అంటే గురువు అంటే ఏదో ఒక రాయి అని గుళ్ళో రాయిలా ఉంటాడు అనుకోకండి, అంతర్యామిగా ఉన్నాడు గురువు. అంటే రమణ మహర్షి అంటే హ్యూమన్ ఫ్రేమ్లో ఉన్నటువంటి భగవంతుడు. ఇంకా రూపం మట్టుకి మానవ రూపం, కాళ్ళు చేతులు తొడుక్కుని భూమి మీదకి వచ్చాడు. వాడు అంతర్యామిగానే ఉంటాడు. గురువు అంటే శరీరం కాదు. మీ శరీరం పోతుందని ఎవరంటే మమ్మల్ని అనుగ్రహించేవారు ఎవరంటే ఈ శరీరం ఉన్నప్పుడు కూడా శరీరం మిమ్మల్ని అనుగ్రహిస్తూ అంటారు. ఇప్పుడు ఈ శరీరం ఉంది, శరీరం ఉన్నప్పుడు కూడా శరీరం మిమ్మల్ని అనుగ్రహించలేదు. ఏదైతే మిమ్మల్ని అనుగ్రహిస్తుందో దానికి చావు లేదు. అంటే గురువుతో ఉన్న సంబంధం శరీరం గతించిన వెంటనే సంబంధం పోదు. గురువు చేసే పని ఏంటంటే అంతర్యామిగా ఉంటాడు. అంతర్యామిగా ఉండి గురువు ఏ స్థితిలో ఉన్నాడు ఆ స్థితిలోకి మనల్ని తీసుకెళ్ళటానికి, ఆ వన్నస్థిలోకి తీసుకెళ్ళటానికి, ఆ వన్నస్థిలోకి మనల్ని తీసుకెళ్ళటానికి గురువు లోపల మనకున్న బలహీనతలు ఏంటి, ఏ కారణం వల్ల మనం ట్రూత్ని రియలైజ్ చేయలేకపోతున్నాం, ఆ రియలైజ్ చేయాలనేటువంటి అభిలాష ఎందుకు రావటం లేదు. జ్ఞానానికి పెట్టుబడి ధనం కాదు, పాండిత్యం కాదు. టు నో, తెలుసుకోవాలన్న కాంక్ష అంతే. సర్వసాధారణంగా గురువుని ఎన్నుకుంటారు. నా విషయంలో మటుకు అలా జరగలేదు. ఎవరిని స్మరిస్తా అంటే మీరు మీ మనసు అంతర్ముఖం అవుతుందో వారిని గురువుగా తీసుకొచ్చు అని శాస్త్రంలో ఉంది. కానీ నేను రమణ మహర్షి గారిని గురువుగా తీసుకోలేదు. ఆయనే వచ్చి నన్ను అనుగ్రహించి ఆయన భక్తుడిగా స్వీకరించాడు.
శాస్త్రంలో మాట ఉంది, భగవంతుడు ఎవరినైతే ఎన్నుకున్నాడో వాడికే తెలియబడతాడని. పాండిత్యం వల్ల కానీ, ధనం వల్ల కానీ, సంతానం వల్ల కానీ, అధికారం వల్ల కానీ, ఈ భాష ప్రక్రియల వల్ల, దేనివల్ల తెలియబడ్డ భగవంతుడు. ఒకవేళ మీరు తెలుసుకోవాలన్నా తెలియబడ్డ ఆయన అనుకోవాలి. ఆయన ఎవరికైతే తెలియబడాలనుకున్నాడో వాడికి మాత్రమే తెలియబడాలని ఇది శాస్త్రంలో ఉన్నటువంటి మాట. అయితే నా విషయంలో మట్టుకు నేను ఎన్నుకోలేదు, ఆయన నన్ను ఎన్నుకున్నాడు. ఆయన పేరు కూడా నేను వినలేదు. ఇక కలెక్టర్ గారు లాంటి పెద్దలు ఎవరైనా చెబుతుంటే నేను వినలేదు అసలు. 1959 సంవత్సరం వరకు ఈ భారతదేశంలో ఈ భూమి మీద ఈ రమణ మహర్షి అనే మహాత్ముడు తిరిగాడాడు ఈ భూమి మీద అనే సంగతి కూడా నాకు తెలియదు. ఆయన నాకు స్వప్న దర్శనం ఇచ్చి అనుగ్రహించాడు. ఆయన అనుగ్రహించినప్పుడు 4 సార్లు కిచ్చేసాడు ఆయన. ఎందుచేత అన్నాడు మరి మనకు తెలియదు, సరిపోతున్నాను లేదు, ప్రస్తుతానికి సరిపోతుందిలే అన్నాడు. ఆ కిచ్చేసినప్పుడు మాటలు అన్నాడు. ఆయన రమణ మహర్షి అని నాకు తెలియదు, సరిపోతున్నా అనలేదు, ప్రస్తుతానికి సరిపోతుంది అన్నాడు. అయితే ఎవడు ఈ ముసలివాడు? ఎవడో ముసలివాడు స్వప్నంలోకి వచ్చాడు, చేతిలో కర్ర ఉంది, ఎవడు వీడనే ఊరికి అలా అలా ఉండిపోయాను. రోజు కాఫీ తాగినట్టు నాకు హిందూ పేపర్ చూడటం నాకు అలవాటు. ఆ భాష పూర్తిగా అర్థమైనా అర్థం అయిపోయినా అది ఒక హ్యాబిట్. కాఫీ అలవాటు లేక అది ఒక అలవాటు. ఓ రోజు నేను చూస్తున్నాను, అందులో గ్రేట్ మెన్ ఆఫ్ ఇండియా అని ఉంది, భారతదేశంలో జన్మించినటువంటి మహాత్ములు. అందులో 10 పేర్లు ఎన్నో ఉన్నాయి. అందులో 7వ పేరు కింద రమణ మహర్షి అనే పేరు ఉంది. ఆయన పేరు దగ్గరికి వచ్చేప్పటికి ఈ మనం మామూలుగా బట్ట ఇలాగా స్నానం చేశాక బట్ట ఇలా దులుపుతాం.
బట్ట పిండేసి బట్ట ఇలా దులుపుతాం. ఆయన పేరు దగ్గరికి వచ్చేవాడికి సడన్గా బాడీని అంతా షేక్ ఇచ్చింది. ఎవరైనా ఏ నా బాడీ షేక్ ఇచ్చిందంటే అంతకుముందు తిలక్ గారి పేర్లు అవి ఉన్నాయి చదివానా, అవేం రాలేదంటే ఇప్పుడు బాడీ ఇలా ఊపేసిందంటే ఇప్పటికల్లా సందేహం వచ్చింది. అందులో కింద ఏమని ఇచ్చాయంటే ఈ రమణ మహర్షి గురించి అని ఆయన తెలుసుకోవాలంటే సెల్ఫ్ రియలైజేషన్ అనే బుక్ చదవండి. బివి నరసింహస్వామి గారు రాశారు మొట్టమొదటి బయోగ్రఫీ ఇంగ్లీష్లో. అందులో ఉంది తిరువണ്ണమలై సౌత్ ఇండియా అని. అప్పుడు పోస్ట్ ద్వారా సెల్ఫ్ రియలైజేషన్ తీసుకొచ్చి ఆయన బయోగ్రఫీ, మొట్టమొదటి బయోగ్రఫీ చదివాను. నాకు స్వప్నంలో దర్శనం ఇచ్చిన ఆయన ఈయన బొమ్మ ఒక్కడే, ఏమీ తేడా లేదు. ఏమీ తేడా లేదు. వాడే వాడే వీడు, వీడే వాడు. ఆ డ్రీమ్లో దర్శనం ఇచ్చిన వాడు వీడే, వీడే వాడి డ్రీమ్లో దర్శనం ఇచ్చినాడని ఒక నిశ్చయానికి వచ్చాను. అనుకోకుండా నేను ఆయన పట్ల నాకు ప్రేమ నేను ప్రాక్టీస్ చేయలేదు. అనుకోకుండా ఆయన పట్ల అనురాగము ప్రేమ హృదయంలోంచి చాలా వేగంగా వచ్చింది. అప్పుడు నాకు గుర్తొచ్చింది, ఏనాటి ఏ జన్మ అనుబంధం అది, ఈనాటి అనుబంధం కాదు, ఏనాటి అనుబంధం. అది గురువుతో అనుబంధం శరీరంతో తెగిపోదు.